కూడా తావిస్తుంది. ఎందుకంటే గత నెలలోనే అరవింద్ రెడ్డి, బీజేపీ నేత ఎవరైతే ఉన్నారో స్థానికంగా అరవింద్ రెడ్డి శ్రీశైలానికి భద్రత కరువైందని కూడా పోలీసులకు ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అన్య మతస్థులు ఎక్కువగా ఇక్కడ సంచరిస్తూ ఉంటారు. అన్య మతస్థులు కూడా ఇక్కడ షాపులు పెట్టుకొని జీవనం సాగిస్తున్నారు. చాలా మంది ఇక్కడ తెలియకుండా కూడా కాపురం చేస్తూ ఉన్నారు. ఇటువంటి వారి నుంచి కూడా భద్రత కరువైంది, భద్రతను కాపాడాలని కూడా పోలీసు అధికారులకు స్థానిక బీజేపీ నేత అరవింద్ రెడ్డి కూడా వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది గత నెలలో. అయితే ఆ వినతి పత్రం ఇచ్చిన నెలలోనే ఇక్కడ వాసవి సత్రం ఎదురుగా ఇప్పుడు బాంబులు అలాగే బుల్లెట్లు, ఎస్ఎల్ఆర్ బుల్లెట్లు, అలాగే తుపాకీకి సంబంధించిన బుల్లెట్లు 13 బుల్లెట్లు పోలీసులు స్వాధీనం చేసుకోవడం కూడా స్థానికులను అయితే ఆందోళనకు గురి చేస్తుంది. అయితే పోలీసులు సమగ్ర విచారణ ద్వారా నిజాలను వెలికితీసే ప్రయత్నంలో అయితే ప్రస్తుతం ఉన్నారు. ఈ ప్రాంతంలో అయితే ప్రస్తుతం భద్రతా ఆందోళనలు మరింత పెంచినట్లు మనం